సంపన్న జీవితం. ఎంబ్రాయిడరీ ఉన్న ఉత్తరీయాలు సంపన్నులు, మత గురువులు ధరించినట్లు కనిపిస్తుంది. పురుషులు ఉన్ని, నూలు దోవతలు, ఉత్తరీయాలు ధరించారు. జుట్టు అలంకరణ స్త్రీ పురుషుల తీరు భిన్న భిన్నంగా ఉన్నట్లు గోచరిస్తుంది. కొందరు పురుషులు మీసం తీసి గెడ్డం మాత్రం పెంచేవారు. మరికొందరు పొడుగాటి వెంట్రుకలు పెంచి వాటిని ముడిగా వేసుకునేవారు. ఉన్నత వర్గాల స్త్రీలు విసనకర్ర ఆకారంలో తమ జుట్టును అలంకరించుకునేవారు. జడలు, ముడులు వేసుకునేవారు. స్త్రీ పురుషులు ఉభయులు వెండి, బంగారం, రాగి, దంతంతో తయారు చేసిన ఆభరణాలు ధరించారు. నెక్లెస్లు, ఉంగరాలు, చెవిపోగులు, గాజులు, మురుగుల్ని స్త్రీ పురుషులు ధరించారు. వీటితో పాటు స్త్రీలు కాళ్ళకి గొలుసులు, కడియాలు వేసుకున్నారు. ఈ ఆభరణాల్లో భిన్న భిన్నమైన రీతులు గోచరించి అవి అసమానమైన సౌందర్యాన్ని విరజిమ్మాయి. వెండి, బంగారం, రాగితో తయారు చేసిన టోపీలను పురుషులు ధరించారు. సౌందర్య పోషణ కోసం హరప్పా స్త్రీలు తీసుకున్న జాగ్రత్త, శ్రద్ధ సింధు శిథిలాల్లో లభించిన ముస్తాబు భరిణెల వల్ల మనకు అర్థమవుతుంది. ఈ భరిణెల్ని దంతం, లోహం, రాయి, మట్టితో తయారు చేశారు. మొహంజదారో స్త్రీలు కాటుక, మైపూతలతో అందంగా ముస్తాబు చేసుకునేవారు. స్త్రీల పెదవులకు రంగు వేసే పరికరాలు సైతం ఇక్కడ దొరికాయి. అలంకరణకు అవసరమైన మేజాలు, కంచు అద్దాలు, దంతం దువ్వెనలు లభించాయి.